నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి.
కథను పూర్తిగా వినండి, అప్పుడే అందులోని ట్విస్ట్లను మీరు బాగా ఎంజాయ్గా చేయగలుగుతారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రకృతి బీభత్సం భయంకరంగా ఉంటుంది. ప్రకృతి బీభత్సం వల్ల జరిగేటువంటి పరిణామాలను ఎవరూ ఆశించలేరు కూడా. ప్రకృతి విలయతాండవానికి మానవ మనుగడ మృగ్యం. అలాంటి పరిణామాన్ని ఊహించను కూడా ఊహించలేము. కానీ అలాంటి పరిణామానికి సంతోషించే మనిషి ఉన్నాడంటే నమ్మగలరా? కానీ ఉన్నాడు. అతనెవరు, ఎందుకు అలాంటి విపత్తును ఒకంత ఆనందంగా చెమర్చిన కళ్ళతో స్వాగతించాడో ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాం.
కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ చిగురు. రచన సునీతామూర్తి. సేకరణ తెలుగు వెలుగు మాసపత్రిక.
ఇక కథలోకి వెళదాం. అందమైన విశాఖ నగరం నా ఆవాసం. పదవీ విరమణ పొంది కుదుటపడి జీవితం గడుపుతున్నాను. నా సహధర్మచారిణి, ఇద్దరు మగపిల్లలు, వారి కుటుంబాలు, సొంత ఇల్లు నా ఆస్తులు. విశాఖ అంటే నాకెంతో ఇష్టం. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పీజీ చేయటానికి వచ్చిన దగ్గర నుంచి దీనితో బంధం మొదలైంది. ఎవరినైనా తన ప్రశాంత వాతావరణంలో, విశాలమైన సాగర తీరంతో, అందచందాలతో, ఇక్కడి వాళ్ల మంచితనంతో ఆకట్టుకుంటుంది నగరం. అందుకే విశాఖలోనే ఉద్యోగం వచ్చేసరికి చాలా సంతోషించాను. అలా ఓ జీవితకాల అనుబంధం విశాఖతో. విశ్వవిద్యాలయ జీవితంలో మిత్రులతో కులాసాగా రామకృష్ణ బీచ్లో మురీ మిక్సర్ తింటూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ గడిపిన క్షణాలు, పెళ్ళయ్యాక నా శ్రీమతితో కలిసి ప్రతి శనివారం దర్శించిన కొండమీది వెంకన్న ఆలయం, పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఆనందంగా ఆటలాడిన ఉడా పార్కు, జూ పార్కు, తర్వాత కాలంలో అందరం కలిసి ఎక్కిన కైలాసగిరి కొండ, అక్కడి నుంచి రాత్రిపూట వీక్షించిన సుందర దృశ్యాలు, వేల విద్యుద్దీప కాంతులతో దేదీప్యమానంగా వెలుగుతున్న విశాఖ నగర అందచందాలు, ఇవన్నీ మరపురాని మధుర క్షణాలు. ఎవరి దృష్టి తగిలిందో ఏమో కానీ నా బంగారు నగరం ఇటీవల పెను తుఫాను కోరల్లో చిక్కింది. సముద్రం మించి మోసుకొచ్చిన ఉప్పునీటితో నగరంలోని పచ్చదనాన్నంతా కాలరాసింది. అయితే ఇక్కడ ఓ విషయం చెప్పుకోవాలి. నా విశాఖ ఇంత మోడువారినా ఇంతకాలానికి నా జీవితంలో మాత్రం వసంతాన్ని తీసుకొచ్చింది. అదేంటో తెలియాలంటే ఓసారి నా గతంలోకి తొంగి చూడాల్సిందే. ఆ రోజు ఆదివారం. రోజులాగే ఉదయాన్నే వ్యాహ్యాలికి వెళ్ళొచ్చాను. బారెడు పొద్దెక్కినా సెలవు నెపంతో ఇంకా నిద్రలేవని ఇల్లు నాకు స్వాగతం పలికింది. అయితే రోజులాగే నా భార్య మాత్రం నిద్రలేచి పూజలో ఉంది. అది అంత త్వరగా పూర్తవదు. నాకు ఆకలి నకనకలాడుతోంది. ఎవరైనా కప్పుడు వేడివేడి కాఫీ ఇస్తే బాగుండును అనిపిస్తోంది. పోనీ నేనే కలుపుకుందామంటే స్నానం చేయకుండా వంటింట్లోకి రానివ్వదు నా భార్య.
ఉసూరుమంటూ సోఫాలో కూలబడి పేపర్ తెరిచాను. ఎందుకో పేపర్ చదవబుద్ధి కాలేదు. ఈ మధ్యన రోజురోజుకీ నాలో అసంతృప్తి పెరిగిపోతోంది. జీవితం నిస్సారంగా అనిపిస్తోంది. ఎంత వెతుకుదామన్నా యాంత్రికత తప్ప స్వచ్ఛమైన ఆనందఛాయలు లేవు. తిండికి బట్టకు లోటు లేకుండా డాబు దర్పంతో బతకడమే జీవిత పరమార్థమైతే నాకంటే అదృష్టవంతుడు మరొకడు ఉండడు. అయితే కేవలం ఐహికమైన సౌఖ్యాలతో జీవితం పండదన్న నా అభిప్రాయం వల్ల నాలో అశాంతి మొదలయ్యింది. ఏదో కోల్పోతున్న బాధ, ఎవరితో పంచుకోవాలో తెలియని అశక్తత. అందరం కలిసి ఒకే చూరు కింద ఉంటున్నా ఎవరి బతుకులు వాళ్ళం బతుకుతున్నాం. మనసు విప్పి మాట్లాడుకోవడం అటుంచితే అసలు మా మధ్య మాటలే కరువైపోతున్నాయి. ఇంటి పనులు, టీవీ ధారావాహికలతో నా భార్య కోడలు, ఆఫీస్ పనులతో నా కొడుకు, ఎంతసేపు స్నేహితులంటూ బైక్ వేసుకుని షికార్లు తిరిగే నా మనవడు, ఇంట్లో ఉన్నంతసేపు కంప్యూటర్కి అతుక్కుపోయే మనవరాలు. ఇది వీళ్ల ధోరణి. అటు చిన్న కొడుకు ఇంట్లో విషయం కూడా ఇందుకేం భిన్నం కాదు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు కావడంతో వాళ్ళకి సరిగ్గా తినడానికే సమయం ఉండదు. ఇక పిల్లల సంగతి సరే సరి. అన్ని గదుల్లో వృధాగా లైట్లు, ఫ్యాన్లు వేసి వదిలేయటం, నీళ్లని వృధా చేయటం, డబ్బు విలువ తెలియదు. చూసి చూసి విసిగిపోయాను. వీళ్ళని మార్చాలని వృధా ప్రయాసలు చేశాను. ఈ సువిశాల ప్రపంచంలో మనకంటూ ఏర్పరచుకున్న చిన్ని ప్రపంచాలు కుటుంబాలు. కానీ నా కుటుంబ సభ్యుల ప్రవర్తన వల్ల నా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నాకంటూ వేరేగా మరో చిన్న ప్రపంచం ఏర్పరచుకోవాల్సి వచ్చింది. అదే నా గది. నా గదిలోకి వెళ్తే నాకెంతో మనశ్శాంతి. కిటికీలోంచి ధారాళంగా వచ్చే చల్లని గాలి, వెలుతురు అలసిన నా మనసుకు శరీరానికి సాంత్వననిస్తాయి. గోడకి నేను అంటించిన బాపూజీ, వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్ చిత్రపటాలు నాలో స్ఫూర్తిని నింపుతాయి. అల్మరాలో వరుసగా పేర్చిన మంచి మంచి పుస్తకాలను చూస్తున్నప్పుడల్లా నాలో కొత్త ఉత్సాహం చోటు చేసుకుంటుంది. ముందుకు వెనక్కు ఊగే కేను కుర్చీలో హాయిగా కూర్చొని మంచి పుస్తకాన్ని చదువుతూ పక్కన టేబుల్ మీదుంచిన రేడియోలోంచి వస్తున్న సంగీతాన్ని ఆస్వాదిస్తూ నన్ను నేనే మర్చిపోతుంటాను. ఆ క్షణంలో ఏదీ గుర్తుకురాదు. కానీ నా గదిలోంచి బయటకు అడుగు పెట్టగానే వాస్తవలోకం నా కళ్ల ముందు నిలుస్తుంది. నన్ను నిరాశలోకి నెట్టేస్తుంది. ఇలా ఉన్న నా జీవితంలోకి అనుకోని మార్పును తీసుకొచ్చింది ఈ పెను తుఫాను. భారీ వర్షానికి 200 కిలోమీటర్ల వేగంతో వీచే పెనుగాలులు తోడయ్యాయి. తలుపులు కిటికీలు బిడాయించుకుని కూర్చున్నా తుఫాను తీవ్రత తెలుస్తూనే ఉంది. బలంగా వీస్తున్న ఈదురుగాలుల జోరు చెవులను చేరుతూనే ఉంది. అందరం గుండెలని అరచేతుల్లో పెట్టుకుని కూర్చున్నాం. రాత్రికి తుఫాను శాంతించింది. కానీ విద్యుత్తు లేక నగరంలో నిశ్శబ్దమలుకొని ఇంకా భయంకరంగా అనిపించింది.
తెల్లవారగానే ఇంటి తలుపు తెరిచి చూస్తే కనిపించిన దృశ్యం నా గుండెల్లోకి బాకులా దిగింది. ఇంటి ఆవరణలో ఎంతో మురిపెంతో పెంచుకున్న వేప, మామిడి చెట్లకి ఒక్కటంటే ఒక్క ఆకు మిగల్లేదు. కొమ్మలు విరిగిపోయిన చెట్లతో తోటంతా నేలమట్టమైంది. విరిగిపడిన కొమ్మలను దాటుకుంటూ వీధిలోకొచ్చాను. నూరేళ్లుగా నిలబడ్డ వటవృక్షము నేలకొరిగింది. అలా కళావిహీనమైన నా నగరాన్ని చూసుకుంటూ విశ్వవిద్యాలయం వైపు వెళ్ళాను. అక్కడ ఆ ఆవరణలో నోళ్లు వెళ్ళబెట్టుకున్నట్లుగా నేల కొరిగి భయంకరంగా కనిపిస్తున్నాయి మహావృక్షాలు. ఎక్కడా పచ్చని ఆకులేదు సరికదా, చెట్లన్నీ మాడిపోయినట్లుగా ఉన్నాయి. తుఫాను మోసుకొచ్చిన సముద్రపు నీటి వల్ల ఇలా మాడిపోయినట్లయ్యాయని చెబుతున్నారు. నా మనసంతా అదోలా అయిపోయింది. ఇంకెక్కడా ఉండబుద్ధి కాలేదు. ఇంటిదారి పట్టాను. లక్షల చెట్లకి నిలవైన జూపార్కు, కంబాలకొండ ప్రాంతం కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. పచ్చదనం లేక బోసిపోయాయి. కొండల చుట్టూ విస్తరించిన పచ్చని నగరం బోసిపోయింది. తుఫాను వచ్చి 4 రోజులైంది. నగరంలో పరిస్థితులు దయనీయం. ఎన్నో కట్టడాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. విద్యుత్తు సరఫరా లేదు. పాలు, నీళ్లు కూడా అతి కష్టం మీద దొరుకుతున్నాయి. ధరలు చుక్కలని తాకాయి. పెట్రోలు బంకుల దగ్గర జనం బారులు తీరారు. కార్యాలయాలు మూతపడ్డాయి. స్థూలంగా ఇది పరిస్థితి. నగరంలో పరిస్థితి ఇంత కల్లోలంగా ఉంటే నా మదిలో మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధ స్థితి ఉంది. చాలా కాలం తర్వాత మనసు ప్రశాంతంగా ఉంది. నేను కోల్పోయినదేదో తిరిగి పొందినట్లు ఉంది. తుఫాను తాకిడికి చాలా వరకు ఆఫీసులు, విద్యాసంస్థలు మూతపడ్డాయి. అందువల్ల నా కొడుకు, మనుమలు ఇంటి పట్టునే ఉంటున్నారు. మా రెండో అబ్బాయి వాళ్ళ అపార్ట్మెంట్లో నీళ్లకి చాలా ఇబ్బందిగా ఉండటంతో వాళ్ళు ఇక్కడికే వచ్చేశారు. మా ఇంటి పెరట్లో నిత్యం జలరాశితో కళకళ్లాడే బావి ఉండనే ఉంది. అదే మమ్మల్ని ఇప్పుడు ఆదుకుంది. ఇల్లంతా కొడుకులు, కోడళ్ళు, మనవలతో సందడిగా తయారైంది. టీవీలు, కంప్యూటర్లు ఛార్జింగ్ లేక మొబైళ్లు, ల్యాప్టాప్లు మూతబడ్డాయి. అందరి పరిస్థితి ఎలా ఉన్నా ఇవన్నీ మూలన చేరటంతో నాకు మాత్రం ప్రాణానికి చాలా హాయిగా ఉంది. పాతకాలంలోకి వెళ్ళిపోయినట్లుగా ఉంది. అందరం ఇన్నాళ్లకి కలుసుకోగలిగాం. ఎప్పుడూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. సరదాగా అందరం ఎప్పుడైనా ఏ సెలవు పూటైనా కలుద్దామన్న స్పృహే ఎవరికీ ఉండేది కాదు. మనుమలు కూడా బయటకు వెళ్లే పరిస్థితి లేకపోవటం వల్ల వాళ్ళు కూడా బుద్ధిగా ఇంటి పట్టునే ఉంటున్నారు. నా శ్రీమతి, ఇద్దరు కోడళ్ళు ఇంటి పని, వంట పని చూసుకుంటున్నారు. మిక్సీ పనిచేయడానికి కరెంటు లేదు కాబట్టి పెరట్లో ఇన్నాళ్లుగా అలక్ష్యంగా పడి ఉన్న రుబ్బురోలే శరణ్యమయ్యింది. కోడళ్ళు రుబ్బలేక అవస్థపడుతుంటే ఎన్నడూ ఇటు గ్లాసు అటు పెట్టని నా పుత్రరత్నాలు కూడా సరదాగా ఓ చెయ్యి వేసి వాళ్ల పెళ్ళాలకి సహాయపడుతున్నారు. మనుమలు వాళ్ల మీద చతుర్లు వేస్తూ సందడి చేస్తున్నారు. అందరం హాయిగా కడుపుబ్బ నవ్వుకుంటున్నాం. ఇలా మనసారా నవ్వి ఎన్ని రోజులయ్యిందో. అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తున్నాం. ఎందుకో వంట చాలా రుచిగా అనిపిస్తోంది. ఒకే ఈడు వాళ్ళైనా ఇళ్ళు దగ్గరగా ఉన్నా ఎప్పుడూ కలవని నా మనుమలు నలుగురు ఒకే చోట కబుర్లు చెప్పుకోవడం చూస్తే ముచ్చటేసింది.
చిందరవందరగా తయారైన తోటను నేను శుభ్రపరుస్తుంటే వాళ్ళు నాకు సాయం చేశారు. ఎన్నడూ నా గదివైపు తొంగు చూడని వాళ్ళు పుస్తకాలను పరిశీలిస్తున్నారు. ఎంతసేపని వాళ్ళు మాత్రం ఖాళీగా కూర్చోగలరు? ఇదివరకు నేను రేడియో వింటుంటే, ఏంటి తాతయ్య ఇంటర్నెట్ యుగంలో కూడా ఆ డొక్కు రేడియో పట్టుకు వేలాడతావు అన్న వీళ్లే ఇప్పుడు రేడియో చుట్టూ చేరుతున్నారు. ఇన్నాళ్ళు ఏంటో అనుకున్నాం గానీ రేడియో గ్రేట్ తాతయ్య అని వాళ్ళు అంటుంటే నా ఛాతీ ఉప్పొంగింది. నా కొడుకులు కోడళ్ళు మా భార్యాభర్తలిద్దరితోటి పిచ్చాపాటి మాట్లాడుతూ మనుమల భవిష్యత్తు గురించి కూడా చర్చించారు. ఎన్నడూ ఏ విషయం మాతో చర్చించని వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. రాత్రి 7 అయ్యేసరికి ఆరుబయట చాపలు పరుచుకొని హాయిగా మాట్లాడుకుంటున్నాం. పిల్లలు మాతో అంత్యాక్షరి ఆడించారు. నేను నా శ్రీమతి యవ్వనంలో ఉన్నప్పటి విషయాలను కూడా ఆసక్తిగా ఆరా తీశారు. కరెంటు లేకపోయినా ఎందుకో కంటి నిండా నిద్రపడుతోంది. తుఫాను వచ్చిన వారం రోజుల తర్వాత మళ్లీ ఇవాళ వ్యాహ్యాలికి వెళ్ళాను. మిత్రులం మాట్లాడుకుంటూ నగరం స్థితిని తలుచుకుని బాధపడ్డాం. అయితే అందరి మాటల్లో మాత్రం ఒక విషయం ఉంది. ఒక ఆయన, అపార్ట్మెంట్లో ఇన్నాళ్లు ఎవరికి వాళ్లే ఉండేవాళ్లం, ఈ తుఫాను వల్ల ఒకరికొకరం సాయం చేసుకున్నాం అన్నారు. ఇంకొక ఆయన, ఉన్నదాంతో బతకడం ఎలాగో నేర్పింది ఈ తుఫాను అన్నారు. మరొకరు, విద్యుత్తు, నీరు, మొక్కల విలువ తెలిపింది అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విపత్తు ద్వారా ఏదో ఒక మంచి నేర్చుకున్నట్లే అనిపించింది. నగరంలో పరిస్థితులు మెల్లగా మామూలు స్థితికి చేరుకుంటున్నాయి. పనులన్నీ చకచకా జరుగుతున్నాయి. ప్రజలు, ప్రభుత్వము కలిసి నగరాన్ని శుభ్రపరిచారు. ప్రభుత్వం ఉచితంగా పప్పు, బియ్యం వంటి నిత్యావసరాలను నగరవాసులకు పంపిణీ చేస్తోంది. స్వచ్ఛంద సంస్థలు కూడా ఆదుకుంటున్నాయి. వివిధ ప్రాంత ప్రజలు సహాయ నిధులకు విరాళాలు, నిత్యావసర వస్తువులు ఇస్తున్నారు. కొందరు ఇక్కడికి వచ్చి మరీ సహాయ కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాలు పంచుకుంటున్నారు. కొన్ని లక్షల చెట్లు నీళ్లు కరుగాయి కదా, అందుకే మొక్కలు నాటే కార్యక్రమానికి పెద్దపీట వేశారు. ఈ విషయాలన్నీ వార్తాపత్రికల ద్వారా తెలుస్తున్నాయి. మా కుటుంబ సభ్యులందరం కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నాం. మా వీధిని బాగు చేయడానికి శ్రమించాం. నా జీవితంలోనే కాదు, యాంత్రికంగా ఉన్న మొత్తం నగరానికే కొత్త చైతన్యం ప్రసరించినట్లుగా తోస్తోంది. నాలో కొత్త ఉత్సాహం ఉరకలేస్తోంది. ఇవాల్టికి తుఫాను వెళ్లి సరిగ్గా 10 రోజులయ్యింది. పరిస్థితులు మామూలు స్థితిని చేరుకున్నాయి. రేపట్నుంచి ఆఫీసులు, విద్యాసంస్థలు తెరుచుకోనున్నాయి. రాత్రి అందరం విద్యుద్దీపకాంతుల్లో డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని నిశ్శబ్దంగా భోజనం చేస్తున్నాం. నిన్నటి వరకు కొవ్వొత్తులు, లాంతర్ల దీపాలతో కళకళలాడిన ఇంట్లో విద్యుత్తు నాకు అపరిచితుళ్లా కనిపిస్తోంది. నవ్వులతో కళకళలాడిన ఇంట్లో నిశ్శబ్దం అలుముకుంది. నా మనసులో ఉన్న బాధే అందరి ముఖాల్లో కనిపించడం నేను ఊహించని విషయం.
రేపటి నుంచి మళ్లీ మామూలే అన్న మాటలు అప్రయత్నంగా నా నోట్లోంచి వచ్చాయి. అవును తాతయ్య, ఇన్నాళ్లు ఎంతో సరదాగా గడిపాం. ఛ, అప్పుడే అయిపోయింది అంది నా చిన్న మనుమరాలు. అవును నాన్నగారు, ఇన్నాళ్లు ఎవరి పనిలో వాళ్ళు ఉండిపోయాం. ఈ తుఫాను మూలంగా అందరం కలిసి హాయిగా గడిపాం కదరా తమ్ముడు అన్నాడు నా పెద్ద కొడుకు రఘు. అవునన్నయ్యా, ఇంకొన్ని రోజులు ఇలా కలిసి ఉండగలిగితే బాగుండేది అన్నాడు చిన్న కొడుకు సూర్య. రేపటి నుంచి మళ్లీ ఉరుకులు పరుగులు మొదలు అని నిట్టూర్చింది చిన్న కోడలు సుమ. అందరూ నాలాగే ఆలోచించడం ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పుడేం మునిగిపోయింది, దగ్గరలోనే ఉంటున్నాం, కావాలనుకున్నప్పుడల్లా కలుసుకుందాం అన్నాడు పెద్ద మనుమడు. ఓ పని చేద్దాం, ప్రతి ఆదివారం మనమందరం కలుద్దాం, ఏమంటారు అన్నది పెద్ద మనుమరాలు. అవును, అక్క చెప్పినట్లు ఓ వారం ఇక్కడ, ఓ వారం మా ఇంట్లో, ఇలా ప్రతి ఆదివారం అందరం కలిసి పనులు చేసుకుందాం, హాయిగా గడిపేద్దాం చిన్న మనవడి ప్రతిపాదన. ఇదేదో చాలా బాగుందే అన్నారు ముక్తకంఠంతో అందరూ. అందరి ముఖాల్లో కళ్లల్లో కోటి దీపకాంతులు కనిపించాయి నాకు ఆ క్షణాన. ఇన్నాళ్లు కలిసి గడపడంలోని ఆనందం అనుభవంలోకి రాక వాళ్ళు ఎవరికి వారే ఉండిపోయారు. ఇప్పుడు అది అనుభవానికి వచ్చాక విడిచిపెట్టలేకపోతున్నారు. ఇది సంతోషించదగ్గ మార్పు. భోజనాలయ్యాక సూర్య కుటుంబంతో సహా తన ఇంటికి బయలుదేరాడు. వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి తప్పక రావాలి అని మరీ మరీ చెప్పింది సుమ. రాత్రి కిటికీలోంచి పున్నమి వెన్నెల వెలుగు నా గదిలో నిండుగా పరుచుకుంది. నా మనసు కూడా ఇప్పుడు పున్నమి చంద్రుడిలా నిండుగా ఉంది. ప్రతి ఆదివారం కలుద్దాం అన్న మా వాళ్ల మాటలతో నా ఎదలో ఏమూలో ఉన్న చిన్న శంక చెరిగిపోయింది. ఏమైతేనేం మానవ సంబంధాల విలువను అందరికీ తెలియజేసింది ఈ తుఫాను. తెలతెలవారుతూ ఉండగా నిద్రలేచి ఎప్పటిలాగా వ్యాహ్యాలకి సిద్ధమై బయటికి వచ్చాను. బాలభానుని తొలి కిరణాల వెలుగురేఖలు నా ఎదురుగా చిగురు తొడిగిన గున్నమావి మోడు మీద పడి హితకాంతిని ప్రసరింపజేశాయి. మళ్లీ ఇన్ని రోజులకి పచ్చదనాన్ని చూశాను. మనసు పొంగిపోయింది. లేత చిగురులను సుతారంగా తాకి ముద్దాడాను. జీవితంలో ఎంత పెద్ద సమస్య ఎదురైనా ధైర్యంగా తట్టుకొని నిలిస్తే మళ్లీ సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయనడానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ పచ్చని పసిమి. మనిషి ఆశావాది. అందుకే నా హృదయసీమల్లో కొంగొత్త ఆశల చిగుళ్ళు విచ్చుకుంటున్నాయి. ప్రశాంత హృదయంతో ఉల్లాసంగా ముందుకు సాగిపోయాను.